నమస్తే, నేను గాయత్రీదేవి. గోంగూర కొంచెం కోసుకుందామని గార్డెన్లోకి వచ్చాను. చూడండి, అక్కడ ఉన్నదైతే ఒకే ఒక్క గోంగూర మొక్క. అది కట్ చేస్తున్న కొలది గోంగూర గుబురుగా అవుతుంది. కలుపు ఉంది, తీయాలి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం ఉంది. ఇవి కూడా ఒక 3 నెలలు అయ్యి ఉంటుంది. ఒక 4-5 మొక్కలే ఉన్నాయి. కట్ చేస్తుంటాను, మళ్ళీ చిగుర్లు వచ్చేస్తుంది. ఒక 5 సార్లు హార్వెస్ట్ చేసిన తర్వాత కొంచెం పశువుల ఎరువు అంతే. మరి ఇంకా వీటికి ప్రత్యేకించి మనం ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇగోండి, వారానికి ఒకసారి మనకు ఒకవేళ గోంగూర అవసరం లేదంటే అది కట్ చేసి ఎవరికైనా ఇచ్చేయాలి. కానీ అలా ఉంచితే అవి మొక్కలు ముదిరి మరి అంటే గుబురుగా అవ్వదు, విత్తనాలు వచ్చి మొక్క అలా వాడిపోతుంది. మనం ఎంత ఇలాగా కట్ చేస్తూ ఉంటే అంత బాగా చిగుర్లు వస్తుంది, ఎక్కువ రోజులు కూడా మొక్క ఉంటుంది. కొండి ఎంత అయింది. ఇక్కడ కూడా చూసారా, కలుపు మొక్కలే ఉన్నాయి. కొంచెం కొంచెంగా తీస్తున్నాను. కొండి, ఇవి కూడా తీసేద్దాము. వారానికి ఒకసారి తీస్తాను. నా దగ్గర ఒక 4-5 రకాల ఆకుకూరలే ఉన్నాయి, ఎక్కువగా ఏం లేవు, అవే సరిపోతున్నాయి. ఇది తెలుపు గోంగూర, పుల్లగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా తీసేస్తాం కదా, తీసేస్తే చక్కగా చిగుర్లు వచ్చేస్తాయి. ఒకసారి పప్పు అని, ఒకసారి పులుసు అలా చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.